దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
భాద్రపద బహుళపక్ష Ekadasi వచ్చేస్తోంది, బుధవారం Ekadasi. అయితే పితృపక్షాలలో వచ్చేటటువంటి ఈ Ekadasi వైశిష్ట్యం ఏమిటి? ఇంద్ర Ekadasi గా పిలువబడేటటువంటి ఈ Ekadasi ని ఎటువంటి సందర్భాల్లో వినియోగించుకోవాల్సి ఉంటుంది? అసలు Ekadasi ని ఎవరు వదులుకోకూడదు, కానీ ఈ ఫార్మెట్ అలవాటైందిగా, ఎవరెవరు వాడాలి, ఎవరెవరు ఏమేమి చేయాలి, ఫార్మెట్ అయింది అలవాటైంది కాబట్టి ఇలాగే అడుగుతున్నాను, చెప్పండి.
ఇంద్రుడు, ఇంద్ర Ekadasi అంటే ఇన్ దానికి ఆ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటమ్మా?
ఇందిర Ekadasi అంటే అంత అన్ని భోగాలు వస్తాయి అని అనుకోవచ్చా?
ఇన్ ఇంద్రుడు దానికోసమే కదా, ఇంద్రసింహాసనం కోసమే కదా యుద్ధాలు జరిగేవి. ఆ పోటీ కోసం. అంటే అది పూర్తిగా దాని అర్థం తెలిస్తే ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు ఇంద్రుడు. ఇంద్రియాల మీద నిగ్రహం కలిగిన వాడు ఇంద్రుడు అవుతాడు అంతే.
కానీ ఆ ఇంద్రుడికి ఇంద్రియ నిగ్రహం లేదేమో.
అంటే మనం పురాణాలకు వెళ్ళినప్పుడు ఇవి వక్రభాష్యాలు చెందినవి.
రకరకాలుగా అంటే ఏదో ఒక క్యారెక్టర్కి ఇవ్వాలిగా.
ఆ క్యారెక్టర్కి ఎలా ఇవ్వాలి? ఇప్పుడు యమలోకం అంటారు, యముడు అంటాడు. అసలు యమ యముడు అనేది ఒక వాయువు అమ్మ.
యమవాయువు, ఏం వాయువు?
వాయువు మనలోంచి ఆ వాయువు బయటికి వెళ్ళిపోతే ప్రాణం పోయింది. యముడు వచ్చి ప్రాణం తీసుకెళ్ళాడు అంటాడు. ఆయన ఒక దున్నపోతు మీద వస్తాడు, ఆయన ఎలా ఉంటాడు, కోరమేషాలు ఉంటాడు.
క్యారెక్టర్ డిజైన్ చేశారు.
ఆయన సూర్యుడి యొక్క కొడుకు.
అవును,
సూర్యుడు అంటేనే ఒక ప్రాణశక్తి. ఆ శక్తిలో యముడు అనేది ఒక ప్రాణం, వాయువు. అది ఆ వాయువు మనలోంచి వెళ్ళిపోతుంది. అది పై ఎవరో వచ్చి పట్టుకెళ్ళడం కాదు. మనం చేసేటువంటి కర్మలు బాగాలేనప్పుడు మనలో ఉన్నటువంటి యమలోకం, నా బుర్ర నాకు యమలోకం అవుతుంది ఒక్కొక్కసారి. నాకు దాని నేను చేసే పనులు బాగాలేనప్పుడు నాకు వచ్చే ప్రతిబంధకాలన్నీ కూడా,
ప్రాణాంతకం అవ్వచ్చు మన పనులే.
అంటే మనం గరుడ పురాణాన్ని అనుసరిస్తాం. గరుడ పురాణం లెక్క ప్రకారం ఇంకొక లోకం ఉంది. ఆ లోకంలో నరకం అనే ఒక లోకంలో ఇక్కడ రౌరవాది రౌరవాది కర్మలు అనుభవిస్తారు. నూనెలో వేయించటం, భూమి భూమి పైన ఉన్నటువంటి ఉపరితలం అంతా శూన్యం, అంతా ఆకాశమై వ్యాప్తి చెంది ఉంది. ఇక దీనికి అవతల ఇంకొక లోకం ఏదో ఉంది, ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్తారు, అది ఎంత చేస్తారు. ఇక్కడే ఇందులోనే యమలోకం అనేది ఒకటి ఇక్కడ ఉంది, ఇక్కడే ఉంది.
ఇక్కడ అనుభవించేస్తాం.
ఇక్కడ నేను చేసిన దానికి నాలోనే జరుగుతూ ఉంటుంది అంతర్మదనం. నేను దాన్ని అనుభవించాలి. దీన్ని అనుభవించకుండా ఉండాలి అంటే నిన్ను నువ్వు చేస్తున్నటువంటి పనులలో నీకు వ్యామోహం కానీ లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటివన్నింటినీ ప్రేరేపించేది నీ లోపల ఉన్నటువంటి ఇంద్రియాలు. దాన్ని జయించడం కోసం చేసేటువంటి ఉపవాసాలే మనకి పన్నెండు నెలల్లోనూ వచ్చేటువంటి ఏకాదశులు. ఆ ఏకాదశులు చేస్తే మీరు మీరు అనుకున్న సాయుధ్యాన్ని పరలోక ప్రాప్తిని, మోక్షాన్ని పొందుతారు. అంటే మోక్షాన్ని పొందడం అంటే మళ్ళీ నరకమే లేదు, ఇక స్వర్గం ఉంది, అక్కడ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు ఉన్నారు, రంభా ఊర్వశి మేనకలు డ్యాన్స్ చేస్తారు, ఇది కూడా లేదుగా, ఇది లేదు.
<laughs> అన్నీగా ఈ సైకిల్ అనేది ఉండదు. ఇంకా మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావటం, మళ్ళీ వద్దు బాబోయ్ అనుకున్న వాళ్ళకి మోక్షం వస్తుంది.
మోక్షము అంటే ఏంటో కూడా తెలియాలి. మోక్షం అంటే మళ్ళీ జన్మలే జన్మరాహిత్యం, జన్మలేని జీవితాన్ని పొందడం కాదు. ఇప్పుడు నాకు కడుపు నిండు వచ్చానమ్మా, ఇక్కడ మీరు చాలా వడ్డించేశారు, మీరు ఎన్ని పెట్టినా నేను కడుపు నిండు ఉన్నాను కాబట్టి నాకేమీ దాని మీద వ్యామోహం ఉండదు, తినను.
తినబుద్ధి ఏది తినరు.
నాకు ఏదో తినాలనిపించింది, దాన్ని నేను అణిచిపెట్టుకుంటూ ఉన్నాను.
ఒకరోజు బ్లాస్ట్ అవుతుంది.
ఎక్కడో బయట నేను కూర్చున్నా, అక్కడ ఇదే ఉంది, నువ్వు తింటూ ఉన్నావు, గురువుగారు కాబట్టి బాగోదు తినండి అన్నావు. అబ్బాయి పర్లేదు అంటే తినాలని లోపల ఉన్నా మళ్ళీ ఏమనుకుంటుందో పద్మిని వద్దు అమ్మ అంటాను, కానీ ఉంది కదా కొంచెం బలవంతం పెట్టావు అనుకో, నువ్వు నేను మనసులో అనుకుంటాను ఇంకొకసారి అడగొచ్చుగా, అడుగుంటే బాగుండు, తినేస్తా, నువ్వు బాగోలేదులే ఆయన మొహం ఏదో కొంచెం చిన్నపిల్లల్లో చిన్నపుచ్చుకుంటాడు బాగోదని ఇంకొకసారి అడుగు, పోన్లే మరి అని తినేస్తా.
అడిగితే తినేస్తా,
దీనిని జయించాలంటే దానికి నాకు దాని మీద ఉన్నటువంటి వ్యామోహం తీరిపోవాలి.
పోవాలి.
ఆ తీరిపోవడానికి కావలసిన శక్తినిచ్చేదే ముక్తి, మోక్షము అంటే.
Ekadasi ముక్తి. అదే అటువైపు డ్రైవ్ చేసేది Ekadasi.
ఆ మోక్షాన్ని పొందడానికి కావలసిన శక్తిని కూడగట్టుకోవడానికి Ekadasi ఉపవాసం. అంటే అందరూ అనుకుంటారంటే ఉపవాసం చేస్తే నీరసిస్తాం అనుకుంటారు, కాదు, ఉపవాసం చేస్తే శక్తివంతులు అవుతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు.
డెఫినెట్లీ
ఇప్పుడు రీసెంట్గా నేను మా నాన్నగారు ఏకాదశులు వచ్చిన ఉపవాసం చేయమంటే అబ్బాయి నేను ఉండలేనురా అనేవారు. అలాంటిది ఇరవై ఒక్క రోజు పాటు ఆయన్ని నేను ఎలాంటి ఆహారం పెట్టకుండా కేవలం పానీయాలతో, ఈ మంచి గుమ్మడికాయ, కొబ్బరి ఇలాంటి పాలతో ఆయనకు ఉన్నటువంటి సమస్యలు, అంటే ఆయన చాలా సంవత్సరాలు అంటే ఇంచుమించు అరవై నాలుగేళ్ళు ఆయనకి. ఈ అరవై నాలుగేళ్లలోనూ చిన్నప్పటి నుంచి ఆయన చేసిన అంటే తిన్న తిళ్ళు ఇలాంటివన్నింటినీ కూడా క్లీన్ చేశాడు. ఇరవై ఒక్క రోజు ఏమీ ఆహారం పెట్టకుండా ఓన్లీ జ్యూసెస్ మీద తీసుకెళ్ళి క్లియర్.
బాబా
అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్, అంతర్గత అవయవాలు, ఇంద్రియాలు, సర్వేంద్రియాలు ని కూడా శుద్ధి చేసుకోవడానికి Ekadasi. అంటే ఒకేసారి ఇరవై ఒక్క రోజు చేయడం అంటే నేను ఉన్నాను కాబట్టి మా నాన్నగారికి కుదిరింది, కానీ నేను లేకపోతే అక్కడ చేయడం కష్టం. అందుకని ఏంటంటే నెలకు ఒక రెండు రోజులు రెండు ఏకాదశులు వస్తాయి. ఆ ఏకాదశుల్ని మనం ఆహారాన్ని విడిచిపెట్టి సాత్వికంగా ఉండేటువంటి పళ్ళు, ఈ ఇలాంటి లిక్విడ్స్ తీసుకోవడం ద్వారా అంతర్గత శుద్ధి, బాహ్య శుద్ధి రెండూ జరుగుతాయి. శరీరానికి మనసుకి కూడా శుద్ధి జరుగుతుంది. అంటే అనారోగ్యంతో బాధపడే వాళ్ళు శారీరకంగా ఇబ్బంది పడుతుంటారు, తలనొప్పి, కాళ్ళు నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి, లివర్ క్యాన్సర్, ఆ క్యాన్సర్, ఈ క్యాన్సర్, వీటిలన్నిటికన్నా ముందు ఏంటంటే మనసు చెడిపోయింది వాళ్ళకి. ఆ మనసుని బాగు చేసే మందు కేవలం ఉపవాసానికి ఉంది. లంకణం పరమౌషధం. అసలు నిన్ను బాగు చేయడానికి ఔషధాలే లేవు, ఏ ఔషధం నీ మీద పనిచేయదు.
రైట్.
నువ్వు అశ్వగంధ తీసుకుని ఎంత ప్రయత్నించినా నువ్వు అనుకున్నది చేయలేవు. ఆ అశ్వగంధ నీ మనసుకు పట్టాలి, ఇది అశ్వగంధ, ఇది వేసుకుంటే పరిగెడతాను, ఇది గుర్రపు యొక్క శక్తి అని. అది తెలిసేది మనసుకి మాత్రమే.
దీని మీద ఒక చిన్న ప్రాక్టీస్ ఏం జరిగిందంటే, మనసు ఎంత గొప్పదో, కేవలం మనసుతో మనిషిని ఎలా మౌల్డ్ చేయొచ్చని యావజ్జీవ కారాగార శిక్ష పడి ఒక వ్యక్తికి ఉరిశిక్ష వేశారు. తన తప్పు నిరూపణ అయ్యి అతనికి ఉరిశిక్ష వేశారు. అలా ఉరిశిక్ష వేసినటువంటి ఒక ఖైదీని ఒక రీసెర్చ్ రీసెర్చర్స్ జడ్జి గారి పర్మిషన్ తీసుకుని అతను మీరు ఎలాగ చంపాలనుకుంటున్నారు, కాకపోతే మీరు ఉరి ద్వారా చంపాలనుకుంటున్నారు, అలా ఏమీ లేకుండా కేవలం ఒక అత్యంత శక్తివంతమైనటువంటి విష పురుగుతో కుట్టించి చంపాల కుట్ అది కుడితే చనిపోతారు అనే ఒక ప్రయోగం చేయాలి, నిజంగా దాంట్లో అంత శక్తి ఉందా లేదా అని మేము ఒక ప్రయోగం చేయాలనుకుంటున్నప్పుడు జడ్జి గారు దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అతను అడిగారు అతని అనుమతిని. అలాగే ఇది చేస్తున్నందుకు ఆ కుటుంబానికి సంబంధించి అతను ఎలాగో చనిపోతున్నాడు కదా, దీన్ని మేము మేము ఇలా వాడుకుందాం అనుకుంటున్నాం, మీకు దానికి పారితోషికం మీ కుటుంబం యొక్క పోషణకి ఇస్తామని చెప్పేసి అందరూ ఒప్పుకున్న తర్వాత తీసుకెళ్ళి అతన్ని ఆ పురుగుతో కుట్టించారు. అతనికి మామూలుగా ఉరికి చేసిన ప్రక్రియ అంతా చేసి, కాకపోతే ఉరి బిగించకుండా కళ్ళు గంతలు కట్టేసి ఆ పురుగుతో కుట్టించారు.
పురుగుతో కుట్టచ్చు.
అతను చచ్చిపోయాడు వెంటనే. ఆ పురుగు ఇలా కుట్టిన వెంటనే అతను చచ్చిపోయాడు. ఆ తర్వాత బాడీని పంపించారు. అతను పలానా పురుగు దాంట్లో ఉన్నటువంటి విషం వల్ల చనిపోయాడు అని రిపోర్ట్ వచ్చింది. ఇదంతా నిజమే.
ఏంటా పురుగు?
గుండు సున్ను, గుండు పిన్ను, అది పురుగు కుట్టినట్టు ఒక గుచ్చు గుచ్చారు.
గుండు పిన్ను. అంటే
నేను పురుగు కొడుతుంది అయిపోయిందమ్మా ఇంక లాస్ట్.
ఇదంతా యథార్థంగా జరిగింది.
ఇది యథార్థంగా రీసెర్చ్, సైంటిస్టులు చేసిన రీసెర్చ్. అంటే ఇక్కడ మెదడు పని చేస్తుంది,
ఈ మనసు నమ్మింది అంటే అది జరుగుతుంది
జరుగుతుంది. అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే పురుగు కాదు, ఒక విష సర్పంతో కాటేస్తాం, అది కరిచిన వెంటనే నువ్వు చచ్చిపోతావు అని ట్యూన్ చేశారు. అతను జడ్జి గారు చెప్పారు, మేము ప్రయోగం చేస్తున్నామండి, అంటే మనసుకి ఎంత శక్తి ఉందో చూడాలని, కేవలం అతన్ని మేము గుండె పిన్నుసులతో పొడుస్తాం, ఒకవేళ అది జరగకపోతే అతనికి విధించిన ఉరిశిక్ష మీరు ఎలాగ విధిస్తారు.
యాజ్ యూజువల్గా.
అది అతను గుచ్చిన వెంటనే చచ్చిపోయాడు. అతను ఒంట్లో ఆ విషం ఉంది.
విషం ఎలా ఉంది?
బ్రెయిన్ తయారు చేసింది. ప్రకృతిలో ఉన్న ప్రతిదీ, ప్రకృతిలో ఉన్న ప్రతిదీ నీ బ్రెయిన్, నీ ఇన్నర్ ప్రకృతిలో ఉంది, నీ నేచర్లో ఉంది. బ్రెయిన్ వెంటనే నన్ను పాము కరిచింది, ఆ విషం నన్ను చంపేసింది అని చచ్చిపోయింది. అందుకని పాము కరవడం వల్ల చచ్చిపోరు, పాము కరిచిందన్న భయంతో చచ్చిపోతారు.
అయ్యో బాబోయ్, ఇంత మనసుకి ఇంత పవర్ ఉంది,
అంతే. మనకి పవర్ ఉంది. ఇప్పుడు పిల్లుందమ్మా, భయపడుతూ ఉంటుంది. అదే నాలుగు గోడల మధ్య పెడితే తెగించింది, భయపెడుతుంది.
మనల్ని భయపెడుతుంది.
అది అంటే ప్రతిదానికి మనమే కారకులము.
రైట్
దాన్ని జయించడానికి, ఆ శక్తిని పొందడానికి Ekadasi అనే ఉపవాసం నిన్ను దానికి శక్తివంతుడిగా తయారు చేస్తుంది.
రైట్ ఉపవాసం ఉపవాసం
చేయగలవు. మా నాన్నగారు చేయలేరు, సమస్య వచ్చింది, ఆ సమస్యలోంచి బయట రావాలి, నువ్వు ఇది చేసి తీరాలి. చేశాడు ఆయన, చేసాడు, సమస్యలోంచి బయటకు వచ్చాడు.
బ్యూటిఫుల్. సో అలాగే ఈ Ekadasi కూడా చక్కగా ఉపవసించి
ఈ Ekadasi అంటే ప్రతి ఏకాదశికి ఒక ఇంపార్టెంట్ అంటే, ఈ Ekadasi నీ ఇంద్రియాలని శుభ్రం చేసుకోవడానికి, శక్తివంతం చేసుకోవడానికి నువ్వు చేసే ప్రక్రియ. ఏకాదశులన్నీ కూడా శక్తివంతమే. ఇది నీ ఇంద్రియాలను, ఇంద్ర Ekadasi కాబట్టి నీ ఇంద్రియాలు అంటే మనకి పురాణ కథలు నారదుడు గురించి కథ ఉంటుంది. ఏం కథ అది?
అవును, ఇంద్రసేనుడు అనే రాజు ఆ వాళ్ళ నాన్నగారు
తండ్రికి మోక్షాన్ని ఇవ్వడం కోసం పితృలోకం నుంచి
మోక్షం ఇవ్వటం కోసం ఆ ఇంద్రసేనుడు అనే రాజు ఈ ఏకాదశిని వినియోగ చేశాడు అని.
పాటి Ekadasi ఉపవాసం, Ekadasi అంటేనే ఉపవసించడం అంతే. ఉపవసించడం అంటే తిండి తినకుండా ఉండడం కాదు, నీ లోపల ఏం జరుగుతుందో నువ్వు గమనించడం, నీలో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని. అహం బ్రహ్మాస్మి అంటే బ్రహ్మ పదార్థం నా లోపల ఉంది, అది ఎలా ఉంది, అది ఎందుకు ఉంది అని తెలుసుకోవడం కోసమే అహం బ్రహ్మాస్మి. అంతేగాని నేను పూజ చెయ్యను, నేనే దేవుణ్ణి, నాకే పూజ చేయండి అనడం కాదు. ఇది నీకు నువ్వు దగ్గరగా ఉండడం, ఉపవసించడం, దానికి నామస్మరణ, అలాగే ఆధ్యాత్మిక చింతన, దాన ధర్మాలు. ఇక్కడ ఇది మహాలయ పక్షాలు, పితృ అదే పితృ సంస్కారాలు అనేవి చేస్తూ ఉంటాం. ఈరోజు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మనం ఇచ్చేటువంటి హవిస్సు పితృలోకానికి అందించబడి మనకి మనకి జన్మనిచ్చిన వాళ్ళకి, వాళ్ళకి జన్మనిచ్చిన వాళ్ళకి కూడా, బ్రతికున్న వాళ్ళకి, వెళ్ళిపోయిన వాళ్ళకి కాదు, మంచి స్థితిగతుల్ని ప్రసాదిస్తుంది, మోక్షం వైపు నడిపించడానికి అవకాశం ఇస్తుంది.
రైట్ రైట్ కన్యా సంక్రమణం కూడా జరగబోతుంది అదే రోజున, అంటే
ఎస్, రవి కన్యారాశిలో ప్రవేశం మంగళవారమే జరిగిపోతుంది అర్ధరాత్రి.
మంగళవారం తర్వాత
ఈ అంటే కన్యా సంక్రమణం జరిగింది కాబట్టి రుణ రోగ శత్రునాశనం కన్యారాశి జరుగుతుంది.
కూడా జరుగుతుంది మనం కనుక Ekadasi.
ఈరోజు ఈ ఉపవాసం చేస్తే మనమే మన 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 రుణాలకి రోగాలకి కారణం మనమే. మనలో మనకు తెలియకుండా ఉన్నటువంటి రుణ రోగ విముక్తిని చేసేటువంటి Ekadasi ఈ ఇంద్ర Ekadasi.
ఖచ్చితంగా అందరూ కూడా వినియోగించుకోవాలి ఈ రోజునని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక విష్ణు ఆరాధన చేసుకునే వాళ్ళు ఆబ్వియస్ గా చేసుకుంటారు, అందులో అది బుధవారంతో కూడా వస్తుంది కాబట్టి.
ప్రత్యక్ష నారాయణుడు సూర్యనారాయణమూర్తి ఆరాధన బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం. సూర్యుని ఆరాధించండి, సూర్యుడిలో విష్ణుమూర్తిని చూడండి. విష్ణువే సూర్యుడు, సూర్యుడే విష్ణువు. శ్రీమన్నారాయణుడు సూర్యనారాయణ.